పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
ఎగువన కురుస్తున్న భారీ వర్షాలతో నాగార్జున సాగర్ జలకళను సంతరించుకుంటోంది. సాగర్ కు ఎగువన కృష్ణానదిపై ఉన్న ఆల్మట్టి, జూరాల, శ్రీశైలం ప్రాజెక్టులకు వరద పోటెత్తుతోంది. దీంతో శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్ కు కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతోంది. శ్రీశైలం గేట్లు ఎత్తడంతో సాగర్ వైపు కృష్ణమ్మ బిరాబిరా పరుగులు పెడుతోంది. శ్రీశైలం ప్రాజెక్టు గేట్లు ఎత్తడంతో సాగర్ వైపు వరద నీరు పరుగులు పెడుతోంది. సాగర్ జలాశయానికి ఇన్ఫ్లో 1,16,424 క్యూసెక్కులు వచ్చి చేరుతోంది. అవుట్ఫ్లో 4,646 క్యూసెక్కులుగా నమోదైంది. నాగార్జున సాగర్ మొత్తం నీటి మట్టం 590 కాగా ప్రస్తుతం 534.50 అడుగులకు నీటి మట్టం చేరింది. పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం 312 టీఎంసీలు కాగా ప్రస్తుతం నీటి నిల్వ 177 టీఎంసీలుగా ఉంది. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు వరద నీరు భారీగా చేరుతూ ఉండటంతో ఆ ప్రాంతాల రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎగువ ప్రాంతాల నుంచి భారీగా వరద చేరుతూ ఉండటంతో ప్రాజెక్టులన్నీ నిండు కుండల్లా మారాయి. జూరాల ప్రాజెక్టుకు భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. దీంతో 14 గేట్లు ఓపెన్ చేసి నీటిని దిగువకు వదులుతున్నారు. ఇన్ఫ్లో 1,25,000 క్యూసెక్కులు కాగా అవుట్ఫ్లో 1,23,717 క్యూసెక్కులు. జూరాల పూర్తి స్థాయి నీటి మట్టం 9,657 టీఎంసీలు కాగా ప్రస్తుతం ప్రాజెక్టులో 7,925 టీఎంసీల నీరు నిల్వ ఉన్నట్లు అధికారులు తెలిపారు. ఎగువ జూరాల జల విద్యుత్ కేంద్రాలలో 5 యూనిట్లలో విద్యుత్ ఉత్పత్తి అవుతోంది. దిగువ జూరాల జల ఉత్పత్తి 6 యూనిట్లలో ఉత్పత్తి అవుతోంది. భారీగా వరద వస్తూ ఉండటంతో నాగార్జున సాగర్లో గంట గంటకు నీటి మట్టం పెరుగుతోంది. సాగర్లో గరిష్ట స్థాయి నీటి మట్టం 590 అడుగులు కాగా ప్రస్తుతం 537 అడుగులకు చేరింది. ఖమ్మం జిల్లాలోని పలు ప్రాంతాల్లో తాగునీటి అవసరాలకు పాలేరు రిజర్వాయర్ ఎడమ కాల్వ హెడ్ రెగ్యులేటర్ ద్వారా 3090 క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు. కాగా హైదరాబాద్ జంట నగరాల తాగునీటి అవసరాలకు ఏఎంఆర్పీకి 1500 క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు. ఇన్ఫ్లోగా 1,14,146 క్యూసెక్కులుంది. అవుట్ఫ్లో 4,590 క్యూసెక్కులు కిందికి వదులుతున్నారు. సాగర్ కు ఎగువన నుంచి వరద ప్రవాహం వస్తూ ఉండగా ఎడమ కాల్వ ఆయకట్టు రైతుల్లో ఆనందం వ్యక్తమవుతోంది. గత ఏడాదితో పోల్చుకుంటే ఈసారి భారీ వర్షాల కారణంగా ముందస్తుగానే జులై తొలి వారంలోనే వరద వస్తోంది. దీంతో ఎడమ కాల్వ ఆయకట్టుకు ముందుగానే నీటిని విడుదల చేసే ఛాన్స్ ఉంది. ఇప్పటికే ఆయకట్టు ప్రాంతంలో బోర్లు, బావులు కింది రైతులు వరినార్లు పోస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.